Hello guys, welcome back to RASTHA SHOPPING. Last time అయితే మనం దర్బార్ బ్యాగ్ హౌస్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేసాం, దానికి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇలాగనే సపోర్ట్ చేస్తుండండి. మీకు ఇంకా మరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను. అదేవిధంగా లాస్ట్ టైం అయితే మనకు దర్బార్ బ్యాగ్ హౌస్ ఎక్కడుంది ఎక్కడుందని చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయ్యారనమాట. మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మీకు దర్బార్ బ్యాగ్ హౌస్ మొత్తం మనం ఎలా వెళ్ళాలి షాప్కు దారి అంతా మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా దర్బార్ బ్యాగ్ హౌస్లో ఇంకా ఏమైనా మోడల్స్ వచ్చినాయా మనకు కామెంట్ బాక్స్లో అయితే అడుగుతున్నారు. ఇప్పుడైతే మనం దర్బార్ బ్యాగ్ హౌస్లో సెకండ్ వీడియో అయితే చేయనీకి వచ్చినాం. అన్న దగ్గర కొత్త మోడల్స్ వచ్చినాయంట, కొత్త కలెక్షన్ వచ్చినాయంట. ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాము. అదేవిధంగా ఇంకా ఎన్ని మోడల్స్ తెప్పిగలుగుతాడు అన్న. హాయ్ అన్న.
హాయ్ అన్న.
అన్న మనకు లాస్ట్ టైం చూపించినట్టు చాలా మోడల్స్ వచ్చాయన్నారు ఇప్పుడు.
ఇప్పుడు చాలా మోడల్ వచ్చింది కొత్త కొత్తగా, చూసుకోవచ్చు. మొత్తం కొత్త కొత్తగా మోడల్ ఉన్నాయి.
అవునన్న, చాలా వెరైటీస్ ఉన్నాయన్న, కలర్ కలర్ డిఫరెన్స్గా ఉన్నాయి.
చాలా వెరైటీస్. ఇది 5 రూపాయలు, 6 రూపాయలు, 4 రూపాయలు పీస్ పడుతుంది, చూసుకోవచ్చు మొత్తం. ఇది
5 రూపాయలు, 4 రూపాయలు, 6 రూపాయలు, ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి గైస్.
రూపాయి నుంచి స్టార్ట్, ఓన్లీ రూపాయి నుంచి ఉన్నాయి, చూసుకోవచ్చు.
రూపాయి నుంచి అన్నని ఏమన్నా అడగాలంటే భయం అవుతుంది.
ఇలా
ఏమనంటే 1000+ వెరైటీస్ అంటాడు, 1000+ డిజైన్స్ అంటాడు, 1000+ కలర్స్ అంటాడు.
2 రూపాయలు
అన్న
చూడు, 2 రూపాయలు పీస్ పడుతుంది. 2 రూపీస్, ఓన్లీ 2 రూపీస్ పీస్ పడుతుంది.
2 రూపాయల పీసు,
ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర.
2 రూపాయల పీసు.
ఓన్లీ 2 రూపాయల పీస్.
అన్న ఇందులో మనకి ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి చూసారా?
1000 ప్లస్ మోడల్ ఉన్నాయి.
నేను చెప్పానా?
ఈ పైన బాక్స్ ఈ మొత్తం
1000+ ఐటమ్స్ అంట. ఆ మొత్తం అయ్యమని అంటున్నా. చాలా చూడండి, చూడండి ఒకసారి ఇక్కడ చూడండి.
చూసుకోవచ్చు, 1000 ప్లస్ మోడల్ ఉన్నాయి మా దగ్గర, చూసుకోవచ్చు.
1 2 3 4 5 6 ఇట్లా వామ్మో ఇట్లా ఎంచుకుంటూ పోతే ఎన్నో రకాల డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూసారా, ఇది జడ కుచ్చు అనమాట, లేడీస్కి కావాల్సినవి ఇంకా ఉన్నాయి ఇక్కడ చాలా ఉన్నాయి.
బనానా క్లిప్స్ 4 రూపాయలు, 5 రూపాయలు పీస్ పడుతుంది ఇవి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడు. ఇచ్చు 6 రూపాయలు పీస్.
ఈచ్ వన్ 6 రూపాయలు.
నేను చెప్పను కదా, 6 రూపాయలు అంటే 6 రూపాయలే ఉంటాయి. 100% నేను చెప్పను, రేటు ఉంటాయి. తక్కువ ఎక్కువ ఏం రాదు. చాలా కస్టమర్ ఫోన్ చేసుకొని చెప్తారు అంత ఉంటాయా, తక్కువ అయితే తక్కువ అయితే అంత ఏం లేదు. నేను ఎంత రేట్ చెప్తా చూడు. ఓన్లీ 7 రూపీస్ అంటే 7 రూపీస్ పడతాయి, ఏం తక్కువ పడదు నీకు, అయినా ఎక్కువ కూడా పడదు.
చూసారు కదా, ఇక్కడ అన్న ఏ రేట్ చెప్తే సేమ్ అదే రేట్ ఉంటుంది. మీకు ఎక్కువ చెప్పరు, ఇంకా తక్కువ చెప్పరు. సేమ్ ఇక్కడ ఎంత ప్రైస్ చెప్తుందో అంతే. ఇక్కడైతే ఎవరు మోసం చేయట్లేదు, మొత్తం జెన్యూన్ అనమాట ఇది.
చూసుకో, 2.5 పీస్ పడుతుంది. 100% 2.5 ఉంటాయి, ఏం తక్కువ లేదు ఎక్కువ లేదు. ఇందులో రకాలు చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. 2.5 3 రూపాయలు పీస్ పడుతుంది ఇవి. ఏం కావు మరి, చూసుకోవచ్చు, ఏం కావు. 2.5 పీస్కి ఏం కావు, చూసుకో. ఏమొస్తాయి, ఏం రాదు నీకు ఐటమ్స్కి.
చూసారా, ఇంత క్వాలిటీ అన్న కాలు కింద వేసి తొక్కుతున్నా కూడా ఇరిగిపోవట్లేదు, ఇంత క్వాలిటీ మెయింటైన్ చేస్తుండు.
5 రూపాయల పీస్, 5 రూపీస్, 5 రూపీస్ పీస్. ఇలాంటివి చాలా డిజైన్ ఉన్నాయి. ఈ మొత్తం 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ పీస్ పడుతుంది, చూసుకోవచ్చు. డిజైన్ చాలా డిజైన్ ఉన్నాయి ఇందులో. బనానా క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇది చూడు 3 రూపాయల పీస్, 3 రూపీస్. 100% చెప్తా, అంతే రేట్ ఉంటాయి, ఏం తక్కువ ఎక్కువ లేదు. చూడు 6 రూపాయల పీస్, ఓన్లీ 6 రూపాయలు, ఓన్లీ 6 రూపాయలు. ఇలా కూడా డిజైన్ మొత్తం ఇది, మొత్తం డిజైన్ ఇది చూసుకోవచ్చు.
మొత్తం ఎన్నో వెరైటీస్.
చూడు 6 రూపాయలు, 6 రూపాయలు, ఓన్లీ 6 రూపీస్ పీస్. ఇలాంటి కూడా 1000 ప్లస్ మోడల్ ఉన్నాయి మా దగ్గర, చూసుకోవచ్చు. 6 రూపాయలు, 7 రూపాయలు పీస్ పడుతుంది. 10 రూపాయలు అమ్ముకోవాలి తీసుకోపోయి. ఈ మొత్తం బలకాస్ చూడు, 6 rupees piece, only 6 rupees. ఇలాంటి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడు, ఏం కాదు, 10 రూపాయలకి 12 రూపాయలు ప్లకర్స్ వస్తాయి
ఇవి కింద పడినా ఏం కావు కదన్నా?
10 రూపాయలకి డజన్.
డజన్. ఇది మొత్తం కట్ట 10 రూపాయలు, 12 రూపాయలు మొత్తం 10 రూపాయలు.
ఇది మొత్తం 10 రూపాయలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఉన్నాయి కదా.
ఓ 5 రూపాయలు పీస్ పడుతుంది. 10 రూపీస్ అమ్మాలి తీసుకోపోయి. కస్టమర్ ఎవరైనా కొత్త కస్టమర్ వచ్చేస్తారు మా దగ్గర రా, నేను చెప్తాను నీకు బిజినెస్ ఎలా చేసుకోవాలి. ఇది చూడు, 6 రూపాయలు పీస్ పడుతుంది, 6 రూపీస్.
అంటే బిజినెస్ చేయాలనే ఆలోచన ఉండి మనీ తీసుకొస్తే మీరు ఎంతగా అమ్మాలి ఏంది?
మొత్తం చెప్తా నీకు, మాది గ్యారంటీ. నువ్వు 5000 తీసుకోరా, నీకు 10,000 ఈజీగా అయిపోతుంది. ఇది మాది గ్యారంటీ, నేను చెప్తా. చూడు, 2 రూపీస్ పీస్ పడుతుంది, ఓన్లీ 2 రూపీస్ పడుతుంది. 10 రూపీస్ అమ్మాలి. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. చూడు, ఈ ఓన్లీ 6 రూపీస్ పడుతుంది. 10 ఏమో 20 ఏమో నీ ఇష్టం. ఇలాంటి ఐటమ్స్ చాలా ఐటమ్ ఉన్నాయి, డిజైన్స్ చూసుకోవచ్చు. ఈ మొత్తం చూడు, 4 రూపాయలు 5 రూపాయల ఐటమ్స్ మా దగ్గర ఎక్కువ ఉంటుంది. ఇది చూడు, 7 రూపాయల పీస్, 7 రూపీస్, 20 రూపీస్ అమ్మాలి ఒక్కొక్క పీస్. చూడు, ఇవి ఓన్లీ 3 రూపీస్, 3 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు పీస్ వరకు ఉంటుంది. దీనిలో చాలా డిజైన్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్లో కూడా చాలా రకాలు చూసుకోవచ్చు డిజైన్స్. ఇది చూడు, ఈ మొత్తం వేరే వేరే ఉన్నాయి. 24 రూపాయల పీసు, 15 రూపాయల పీసు,
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న ఎయిర్ బ్యాండ్స్లలో?
3 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
3 రూపాయలు
ఓన్లీ 3 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది చూడు, మొత్తం హెయిర్ బ్యాండ్ 18 రూపాయలు, fancyitems 18 రూపాయలు.
ఫ్యాన్సీ ఐటమ్.
ఇలాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి. 1000 ప్లస్ మోడల్ ఇంట్లో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది చూడు, 18 రూపాయలు.
బాబా బాబా, ఇంత మంచి 18 రూపాయలకి ఇంత మంచి అంటే అది ఈజీగా 50 రూపీస్ దాకా అమ్మొచ్చు కదన్నా.
చూడు, ఈజీగా చూపిస్తా ఐటమ్ నేను. చూడు, ఓన్లీ 18 రూపాయలు, 18 రూపాయలు పడుతుంది ఓన్లీ, చూసుకోవచ్చు.
వావ్, చాలా బాగున్నావు అన్న నువ్వు.
నంబర్ 1 ఓన్లీ 50 రూపీస్ అమ్మాలి, తీసుకోపోయి. ఇలాంటి ఐటమ్ చాలా ఉంటాయి మా దగ్గర. చిన్న చిన్న ఐటమ్ 2 రూపాయలు 3 రూపాయలు ఐటమ్ తక్కువ ఉంటుంది మా దగ్గర. ఇది చూడు, 8 రూపాయలు పీస్ పడుతుంది, 8 రూపాయలు పీస్ పడుతుంది. చూడు, 6 రూపాయలు పీస్ పడుతుంది. నేను చెప్తా కదా, 6 రూపాయలు అంటే 6 రూపాయలే ఉంటాయి, 7 రూపాయలు లేదు. ఓన్లీ 6 రూపాయలు అంటే 6 రూపాయలు. ఇది చూడు, 8 రూపాయలు పీస్ పడతాయి, 8 రూపాయలే ఉన్నాయి, తక్కువ లేదు, ఎక్కువ లేదు. ఏముంటుంది? 10 రూపాయలు పీస్, ఓన్లీ 10 రూపాయలు పీస్.
అన్న మనం ఈ షాప్ ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం అన్న?
6-6 సంవత్సరం అయింది మా షాప్లో.
6 సంవత్సరాలు.
మాకు టైం లేదు, నేను తినడానికి మా దగ్గర టైం ఉన్నది. ఒకసారి నా షాప్లో వచ్చి చూసుకోవచ్చు నువ్వు. చూడు, 7 రూపీస్, ఓన్లీ 7. ఇది చూడు, మొత్తం రకాలు చాలా డిజైన్ ఉన్నాయి. నేను అంతా డిజైన్ చేసుకోవాలన్నా మంది పెద్దగా వీడియో అయిపోతుంది. కొంచెం కొంచెం ఒకటి సింపుల్గా చూపించేస్తా. 25 రూపాయలు పీస్ పడుతుంది. చూడు, ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. చూడు, బటర్ఫ్లై 36 రూపీస్, ఓన్లీ 36 రూపీస్ పీస్ పడుతుంది.
36.
50 రూపీస్ అమ్మాలి తీసుకోపోయి. ఇలాంటి కూడా ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఓన్లీ 7 రూపీస్. ఇది చూడు, 12 రూపాయలు పీస్, 12 రూపాయలు. ఇలాంటి కూడా ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి చూడు, 12 రూపాయలు పీస్. ఏం రాదు సార్, బటర్ఫ్లై మంచిగా బటర్ఫ్లై ఇచ్చేస్తాయి 12 రూపాయలకి. చూడు, ఇవి 3 రూపాయల పీసు, 4 రూపాయల పీసు. ఇది చూడు, ఓన్లీ 3 రూపాయల పీస్. పెద్ద పెద్ద పలకలు ఉంటాయి ఇలా.
3 rupees, 3 rupees, 3 rupees చూడు, ఓన్లీ 3 రూపాయలు పీస్. ఇలాంటి నీకు ఎన్ని డిజైన్ కావాలా చూడు, 3 రూపాయలు ఏం రాదు సార్ 3 రూపాయలకి. ఓన్లీ 3 రూపాయలు 2.5 పీస్ పడుతుంది. మొత్తం ఈ డిజైన్స్ ఉన్నాయి. ఈ మొత్తం 1000 బాక్స్ కావాలా, 1000 బాక్స్ మా దగ్గర రెడీగా ఉంటాయి, చూసుకోవచ్చు అక్కడికి. 1000 బాక్స్. ఇది చూడు, 6 రూపాయలు పీస్ పడుతుంది. కర్సిప్స్ నీకు ఎన్ని ఇలా 1000 ప్లస్ డిజైన్ ఉన్నాయి. ఎంత కాదు, ఓన్లీ సింపుల్ మాత్రమే చూపిస్తున్నాను నీకు, ఓన్లీ సింపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్యాకెట్లు ప్యాకెట్లు కావాలి చూడు, 6 రూపాయలు జత. పక్కా పిన్స్, సైడ్ పిన్స్ ఉన్నాయి. ఇలా 6 రూపాయలు పడుతుంది, 10 రూపాయలు అమ్ముకోవాలి జత. ఈ మొత్తం 6 రూపాయలు, ఈ మొత్తం 6 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు జత పడుతుంది, 10 రూపాయలు అమ్మాలి.
ఇప్పుడు దాకా మనకి అన్ని చూపించావు. ఏమన్నా అంటే 1000 ప్లస్ అంటున్నావు, మైండ్ పోతుంది మాకే. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏం చూపిస్తావు అన్న?
నెల పోలీసులు
నెయిల్ పాలిష్లు.
చూడు, 18 రూపాయలు నెల పోలీసులు.
లేడీస్కి చాలా ఇష్టమైంది ఏంటంటే నెయిల్ పాలిష్లు. చూడండి ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి.
15 రూపాయలు పీస్, 18 రూపాయలు పీస్.
15, 18.
ఇది చూడు, ఓన్లీ పీస్ 5 రూపాయలు చిల్లర పడుతుంది.
అన్న మన దగ్గర స్టార్టింగ్ ఎంత ఇందులో? 5 రూపాయలు చిల్లర, 5.5 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట.
10 రూపీస్ అమ్మాలి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
చూడండి ఇందులో 3 కలర్లు ఉన్నాయి నెయిల్ పాలిష్లు, 3 కలర్లు,
చూడు, ఇవి 6 రూపాయలు చిల్లర పడుతుంది పీస్.
6 రూపాయలు.
ఓన్లీ 6 రూపాయలు చిల్లర పడుతుంది. 10 రూపీస్ అమ్మాలి, తీసుకోపోయి 20 అమ్మాలి, నీ ఇష్టం ఇది. ఇలాంటి నెల పోలీసులో కూడా రకాలు చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది చూడు, 20 రూపీస్ పీస్, 99 MRP ఉన్నాయి, 50 రూపీస్ అవి ఈజీగా పోతుంది నీ దగ్గరికి.
వామ్మో చాలా మోడల్స్ ఉన్నాయి అన్న.
99 రూపీస్ నీకు MRP ఉన్నాయి పైన, ఓన్లీ 20 పడుతుంది, ఓన్లీ 20 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 20 రూపీస్. ఇది చూసినట్టయితే మనము లైక్ బ్యూటీ పార్లర్లో ఎక్కడైనా చూస్తే దీన్ని 200 కన్నా తక్కువ అమ్మరు. కానీ ఇక్కడ ఎంత అనుకుంటున్నారు, జస్ట్ 20 రూపీస్ మాత్రమే. ఇది మీరు నార్మల్గా 20 రూపీస్ తీసుకొని 99 MRP ఉంటుంది. మీరు 6 రూపాయలకు అమ్మున్న మేలే అండి. మీరు ఇక్కడ తీసుకెళ్ళి మీరు కూడా హోల్సేల్గా అమ్ముకోవచ్చు అన్న. ఇంకా ఏమున్నాయన్న?
చూడు, nail polish remover 7 rupees piece, only 7,
7 rupees.
ఏం రాదు.
ఏం రాదు, 7 రూపీస్కి ఏం రాదు
7 రూపీస్ కింద రిమూవర్ ఇస్తా, చూసుకోవచ్చు. ఇలాంటి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ చాలా ఐటమ్స్. ఇప్పుడు తర్వాత నేను హ్యాండ్ బ్యాగ్ చూపిస్తాను నీకు. హ్యాండ్ బ్యాగ్ కూడా మాకు చాలా ఫేమస్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్ అంటే. చూడు, 60 రూపాయలు,
అన్న. మన దగ్గర హ్యాండ్ bags స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న?
3 రూపాయలు, 3 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉంటాయి, చూసుకోవచ్చు.
3 రూపాయలు. 3 రూపాయలకి టీయే రావట్లేదు అన్న.
చూడు, 3 రూపాయలు, 3 రూపీస్ ఓన్లీ
చూడండి 3 రూపాయల నుంచి పర్సులు అయితే స్టార్ట్ అవుతున్నాయి.
స్టార్ట్ ఉన్నాయి.
ఓన్లీ 3 రూపీసే.
5 రూపీస్ చూడు, 6 రూపీస్,
5 రూపీస్ అంట అన్న. ఇందులో మనకి ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయన్న?
1000 మోడల్, ఓన్లీ 1000 మోడల్ చూసుకోవచ్చు నువ్వు డిజైన్స్.
1000. చూసారా, ఏమనంటే 1000 ప్లస్ మోడల్స్ అని చెప్తుండు.
చూడు, 7 రూపీస్ పీస్.
7 రూపీస్, 5 రూపీస్.
చూడు, 5 రూపీస్.
చూడండి చాలా లుక్ అయితే లుక్ ఉన్నాయి.
చూడు, 5 రూపీస్.
వామ్మో చూడండి కాటన్, సిల్క్, ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి.
చూడు, 4 రూపీస్. ఇలా చాలా డిజైన్ ఉన్నాయి, నేను ఇంత చూపిస్తాను నీకు యూజ్ అయిపోతుంది. చూడు, 5 రూపీస్,
చూడండి 5 రూపీస్ అంట. చూడండి గాయస్, ఎన్ని ఇన్ని మోడల్స్ చూడండి ఎక్కడ దొరుకుతాయి అనుకుంటే మన కేవలం మన దర్బార్ బ్యాగర్స్లో మాత్రమే దొరుకుతాయి.
5 రూపీస్. ఇలాంటి ఐటమ్ చాలా ఉంటాయి సార్ మా దగ్గర. చూడు, 60 రూపాయలు చూసుకోవచ్చు, 60 రూపాయలు,
కుప్పలు కుప్పలు ఉన్నాయండి, కుప్పలు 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 ఉన్నాయి ఇక్కడ.
100 రూపీస్ అమ్మాలి. ఎలాంటి నీకు 1000 పీస్ కావాలా మా దగ్గర రెడీగా ఉంటాయి. ఇప్పుడు మాకు ఫోన్ చేసుకుని అడగవచ్చు మాకు.
చూడండి కేవలం 60 రూపాయల నుంచి బ్యాగులు స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఎన్ని కావాలా, 100 కావాలా, 1000 కావాలా. చూడండి ఇక్కడ బల్కులు అవుతున్నాయి, మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి. మీరే చూడండి ఒకసారి మీ కళ్ళతోటి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎన్నో వెరైటీస్ ఉన్నాయి.
చూడు, 60 రూపాయలు.
60. చూడు 30 రూపీస్, 30 రూపాయలు, ఓన్లీ 30 రూపాయలు.
30 రూపీస్.
ఇలాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి, చూసుకోవచ్చు.
30 రూపాయలకి ఇంత మంచి మోడల్ ఏడన్నా వస్తుందండి? స్టోన్స్ తోటి వస్తుంది ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే.
చూడు 36 రూపాయలు పీస్.
వామ్మో, ఎంత కలర్ఫుల్గా ఉందంటే ఇది చూడండి ఒకసారి, దీని లుక్ చూడండి, బటర్ఫ్లై తోటి ఎలా వచ్చిందో చూడండి, కలర్ఫుల్గా. ఇందులో మనకు 1000 ప్లస్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, 1000 ప్లస్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
చూడు 42 రూపాయలు పీస్.
42 రూపాయలు అంటే చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి.
చూడు ఓన్లీ 60,
60 రూపాయలు.
60 రూపాయలు చూసుకోవచ్చు, 60 రూపాయలు.
చూసారా, లెదర్ బ్యాగులు అండి, 60 రూపాయలకి ఇస్తున్నారు. ఎవరైనా ఇస్తారా చెప్పండి? 60 రూపాయలు మాత్రమే.
చూడు 60 60 ఓ ఇచ్చి 100 అమ్మాలి అంతే.
వామ్మో
ఇందులో కూడా డిజైన్ చాలా ఉన్నాయి చూడు.
చూడండి, ఈ లెదర్ బ్యాగ్లో కూడా మోడల్స్ ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్, మీకు నచ్చిన కలర్, మీకు ఈ చూడండి, కేవలం 60 రూపాయలు మాత్రమే.
చూడు
మీరు 100 రూపాయలు సేల్ చేసినా ఈజీగా ఇట్లా కళ్ళు మూసి కళ్ళు చేసే లోపల అయిపోతాయి, సేల్ అయిపోతాయి.
15 రూపాయలు, 15 రూపీస్,
చూడండి, చిన్న పిల్లలకు ఈ అయితే ఇంకా చాలా బాగా ఇష్టపడతారు. చూడండి, బొమ్మలతోటి చాలా లుక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి.
ఓన్లీ 15 రూపాయలు పీస్ పడుతుంది,
చూడండి ఒకసారి మీరు
15 రూపీస్ పీస్. ఇలాంటి రకాలు మా దగ్గర చాలా ఉంటాయి సార్.
చూసినారా?
ఎన్ని డిజైన్ కావాలో రెడీగా ఉంటాయి చూడు. 75 rupees piece.
75 రూపీస్కి చూడండి.
ఆన్లైన్ 210 ఉన్నాయి. ఇది ఐటమ్ ఆన్లైన్ 210 రూపీస్ ఉన్నాయి. మా దగ్గర ఓన్లీ 75 రూపీస్. తీసుకుపోయి 150 రూపీస్ అమ్మేచ్చేది.
మనం చూసినట్టయితే లైక్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇక్కడ ఈ బ్యాగు కేవలం 500 నుంచి ఎక్కువ తక్కువ అమ్మరండి. 500 నుంచి ఇంకా ఎక్కువ అమ్ముతారు.
చూడు 75 రూపీస్.
కానీ ఇక్కడ 75 రూపీస్ నుంచే స్టార్ట్. చూసారు కదా, 75
చూడు 75, అంత పెద్ద బ్యాగ్ ఉన్నాయి 75 రూపీస్. హోల్సేల్ 120 అమ్ముతారు. హోల్సేల్ నేనే 75 రూపీస్ అమ్ముతా. ఈ ఐటమ్ చూసుకోవచ్చు. ఇందులో ఐటమ్ చూడు, చూడు ఓన్లీ 75 రూపీస్.
హోల్సేల్ కన్నా తక్కువ ఇక్కడ ఇంకా.
చూడు ఓన్లీ 75 రూపీస్. ఇప్పుడు స్టాక్ కావాలి ఇంకా మా దగ్గర రెడీగా ఉంటాయి. ఓన్లీ 75 రూపీస్. ఇట్లాంటి కూడా చాలా డిజైన్ ఉన్నాయి.
అన్న,
96, 96 రూపాయలు
మన వ్యూవర్స్ ఎవరైనా ఫోన్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
ఉన్నాయి.
మన
మినిమం 5000. ఇంటి కోసం ఏం లేదు, హోల్సేల్ షాప్ కోసం నేను ఇస్తా. వన్ వన్ పీస్ కోసం మాకు కోల్ కూడా చేయొద్దు, మా షాప్లో కూడా రాయొద్దు.
చూసారా, రూపాయికి రూపాయి కాదండి, రూపాయికి 10 రూపాయలు ప్రాఫిట్ ఇక్కడ. ఇక్కడ తీసుకొని బల్క్లో తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. పొద్దున్న కల్లా చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాదండి, 100 రూపాయలు ప్రాఫిట్ వచ్చే బిజినెస్ కూడా ఉన్నాయి అన్న దగ్గర. అన్న, మన వ్యూవర్స్ ఇంకా ఏం చూపిస్తావు?
ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ స్టిక్కర్ చూపిస్తా, ఇంకొక సెక్షన్.
వెళ్దాం పద అన్న.
ఇప్పుడు చూసుకోదని స్టిక్కర్ మాత్రం చూపిస్తా, స్టిక్కర్ రబ్బర్ బ్యాండ్ చూపిస్తా.
అన్న ఓన్లీ ఇక్కడే స్టాక్ ఉందా లేకుంటే?
స్టాక్ చూసుకో మా దగ్గర. ఇది లేదు, మా గోడాంలో నీకు 1000 బాక్స్ ఉంటాయి. ఇది 100 లెక్క కనపడుతుంది నీకు మా దగ్గర
అంటే ఒక్కొక్క మోడల్ 1000 1000 కంటైనర్స్ ఉంటాయి అంటారు.
ఉంటుంది.
వామ్మో,
చూడు ఇది 5 రూపాయలు పీస్ పడుతుంది.
5 రూపాయలు
ఈ ఏమేమి తీసుకో 5 రూపాయలు పడుతుంది. చూసుకోవచ్చు స్టిక్కర్స్. చూడు ఇలా రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఏదైనా తీసుకోండి, 5 రూపీస్ మాత్రమే, రూపాయి నుంచి.
ఇలా రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది చూడు
అన్న, ఇందులో మనకి ఎన్ని మోడల్స్ దొరుకుతాయి అన్న?
అన్న చూసుకోవచ్చు. ఈ మోడల్ అంతా ఉంటాయి ఇలా కింద.
వా, కింద ఉన్నాయి.
ఈ అన్నీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క షీట్లు ఉన్నాయి.
వా, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క షీటు.
ఇలా ఒక్కొక్క షీట్ ఉన్నాయి,
మీకు నచ్చిన షీట్ సెలెక్షన్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు. చూడు ఇది
ఇది ఒక మోడల్, ఇది ఒక కలర్స్ ఉన్నాయి డిఫరెన్స్.
ఒక మోడల్. ఈ ఒక్కొక్క కట్టలో ఒక డిజైన్ ఉన్నాయి. ఈ ఎంత మొత్తం కట్టాన్ని మొత్తం వేరే వేరే డిజైన్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఈ 100 షీట్ 100 డిజైన్ ఉన్నాయి. ఈ 100 షీట్ 100 డిజైన్ ఉన్నాయి చూసుకోవచ్చు.
చూడండి, 100 షీట్లో 100 డిజైన్లు 100 రకాలు ఉన్నాయన్నమాట.
ఇది చూడు,
ఇదే విధంగా ఇట్లా చాలా షీట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది చూడు,
మీకు నచ్చిన షీట్ సెలెక్షన్ చేసుకోవచ్చు.
అంతా కాదు, ఈ మొత్తం స్టిక్కర్ చూసుకోవచ్చు, మొత్తం వేవేరుగా ఉంది షీట్. ఇది చూడు, ఓన్లీ 5 రూపాయలు, ఓన్లీ 5 రూపాయలు పడుతుంది.
మొత్తం 5 రూపీస్ మాత్రమే.
తర్వాత చూడు నేను చూపిస్తా, ఓన్లీ 2.5 పీస్ పడుతుంది. పీస్ 2.5 పడుతుంది, 30 రూపాయలు మొత్తం బాక్స్. 10 రూపీస్ అమ్మేసి ఈజీగా నడుస్తుంది ఇవి.
బాక్స్ 30 రూపాయలు.
ఇలాంటి ఐటమ్ కూడా చాలా ఉన్నాయి. ఈ చూడు ఐటమ్స్ స్టిక్కర్ ఉంటాయి మా దగ్గర.
అన్న ఈ స్టిక్కర్లో మనకు స్టార్టింగ్ ఎంత అన్న?
1 rupees start, 1 rupees last 5 rupees, 5 rupees.
1 rupee, last 5 rupees. చూసారు ఇక్కడ చాలా ఉన్నాయి.
చూడు ఓన్లీ 5 రూపాయలు పీస్.
5 రూపాయలు.
ఈ మొత్తం 5 రూపాయలు ప్యాకెట్లు. ఇలా కూడా డిజైన్ చాలా ఉన్నాయి చూడు ఇవి. ఇప్పుడు చాలా మంది చూస్తారు మెహందీ కోన్ టైం ఎక్కువ పడుతుంది, ఇది స్టిక్కర్ పెట్టి మెహందీ పెట్టేసినా ఉంటే డిజైన్ వచ్చేస్తాయి, సేమ్ టు సేమ్ సింపుల్ అయిపోతుంది, ఒక గంట పడుతుంది.
అవునన్నా, సింపుల్ అయిపోతుంది.
ఓన్లీ 5 మినిట్కి వచ్చేస్తాయి చూసుకో.
చూసారా, కోన్ పెట్టుకొని ఒక 1 hour 2 hours wait చేయాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన డిజైన్ అండి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేయించుకోకుండా మీకు నచ్చిన డిజైన్స్ చూడండి. ఈ స్టిక్కర్ అనమాట.
12 రూపాయలు పీస్ పడుతుంది.
స్టిక్కర్ 12 రూపాయలు పీస్ పడుతుంది. మనం ఇక్కడ అప్లై చేసేసుకొని కోన్ పెట్టేసుకొని తీసేస్తే మీకు సేమ్ ఇదే మోడల్ వచ్చేస్తుంది అనమాట.
ఇది చూడు, ఇలా కూడా డిజైన్ చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్న దగ్గర. కొత్త ఐటమ్ అండి.
మొత్తం చూడు 6 రూపాయలు పీస్, ఓన్లీ 6 రూపాయలు, 10 రూపీస్ అమ్మాలి తీసుకోపోయి. ఇలాంటి ఐటమ్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర. Tick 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 pin, side pin ఉంది చూడు. 4 రూపాయలు షీట్, షీట్ 4 రూపాయలు షీట్ పడుతుంది, 10 రూపాయలు అమ్ముకోవాలి. ఓన్లీ 4 రూపాయలు, 6 రూపీస్ ప్యాకెట్కి 6 రూపీస్ ప్రాఫిట్ వస్తాయి చూసుకోవచ్చు.
6 రూపీస్ ప్రాఫిట్.
ఇది చూడు ఓన్లీ 8 రూపాయలు షీటు. చాలా మంది కట్ చేసుకుని 2 జత అమ్ముతారు 10 రూపాయలకి.
యా
8 రూపాయలకి 30 రూపాయలు అవుతుంది. ఇంకా అంత లాభం కావాలి చెప్పు నీ.
అవునన్నా, చూసారా, చాలా అంటే చాలా తక్కువ ధరలండి.
7 రూపీస్ మొత్తం షీటు, 7 రూపీస్కి మొత్తం షీటు. రూపాయి జత పడుతుంది, ఒక రూపాయి జత పడుతుంది నీకు. ఎంత పెద్ద సైజ్ నువ్వు 2 జత 10 రూపాయలకి అమ్ము, ఈజీగా 30 రూపాయలు, 7 రూపాయలకి 30 రూపాయలు లాభం వస్తాయి. ఇంకా ఏమంటే నీకు ఇంత లాభం కావాలి చూసుకోవచ్చు. ఇలా డిజైన్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు మొత్తం టిక్ టిక్ పిన్స్లో రకాలు, తక్కువ రేటు తక్కువ రేటు అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు స్టిక్కర్స్, ఇది చూడు రబ్బర్ బ్యాండ్స్, ఇలాంటి 2.5 3 రూపాయలు రబ్బర్ బ్యాండ్స్. ఇది చూడు 4 రూపాయలకి 8 రబ్బర్ బ్యాండ్ వస్తాయి, 4 రూపాయలకి 8.
అన్న ఇందులో ఎన్ని మోడల్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఇలా 2 కలర్ వస్తాయి సార్. ఇలా ఇవి చూడు 72 రూపాయలకి 24 రబ్బర్ బ్యాండ్స్.
2 కలర్స్.
ఇది చూడు 24 రూపాయలు, ఇది 6 రూపాయలు మొత్తం షీట్ షీట్ పడుతుంది. అంటే 6 రూపాయలకి 24 రబ్బర్ బ్యాండ్ వస్తాయి. ఈ మొత్తం షీట్ 6 రూపాయలు.
అంటే ఒకటి 10 రూపాయలు అమ్ముకున్న 2 జత మనకు.
ఈ చూడు 60 రూపాయల లాభం, 100 రూపాయల లాభం అవుతుంది ఈజీగా.
అవునన్నా,
10 రూపాయలు అమ్ముతారు చాలా మంది తీసుకుపోయి, ఎక్కువ ఏమొద్దు, 6 పడితే 10 రూపాయలు అమ్మాలి. ఇలాంటి కూడా డిజైన్ చాలా ఉన్నాయి మా దగ్గర. చూడు 2 రూపాయలు పీస్ పడుతుంది. ఏమైనా తీసుకో 2 రూపాయలు పీస్. ఇది చూడు 2 రూపాయలు, 3 రూపాయలు. ఇది చూడు 3 రూపాయలు పీస్ పడుతుంది, 3 రూపాయలు piece, only 3 rupees, Only 3 rupees పడుతుంది.
3 rupees. చూడండి రబ్బర్ బ్యాండ్లు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
చూడు చూసుకోవచ్చు డిజైన్స్.
చాలా అంటే చాలా చూడండి.
చూడు ఈ డిజైన్స్ ఇలాంటి కూడా చాలా డిజైన్ ఉన్నాయి. ఈ మొత్తం డిజైన్ ఉన్నాయి సార్. నేను చూపిస్తాను, ఒక గంట అయిపోతుంది నీది వీడియో మొత్తం పెద్దగా అయిపోతుంది.
చూడండి ఇక్కడ చూడండి, చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరే, మీ కళ్ళు చెదిరిపోతాయి అనమాట చూస్తే. ఎన్ని బల్క్లో క్వాలిటీ ఉన్నాయండి ఇక్కడ చూడండి, 5 రూపాయలు.
ఓన్లీ 5 రూపాయలు పీస్. 5 రూపాయలు,
చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
5 రూపాయలు,
చూడండి పీస్ 5 రూపాయలు.
ఓన్లీ 5 రూపాయలు పడుతుంది. 10 రూపీస్ తీసుకోపోయా మళ్ళీ 10 రూపీస్ నీకు ఓన్లీ 5 రూపాయలు పడుతుంది. చూసుకోవచ్చు ఇలా డిజైన్. ఇది చూడు 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు. ఈ తక్కువ తక్కువ రేట్ నుంచి స్టార్ట్ ఉన్నాయి చూడుకో. రబ్బర్ బ్యాండ్ 5 రూపాయలు పీస్, 10 రూపీస్ మళ్ళీ తీసుకోపోయి. ఈ కస్టమర్ తీసుకున్నావు చూడు, సెలెక్షన్ చేసేసినావు రెండు ట్రే మొత్తం ఇది.
చూడండి ఈ రబ్బర్ బ్యాండ్ చూడండి, క్వాలిటీ చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట ఇది.
3 రూపాయలు పీస్, ప్యాకెట్ 3 రూపాయలు పడుతుంది. చూసుకోవచ్చు, మొత్తం ప్యాకెట్ 3 రూపాయలు, 6 రూపాయలు బ్యాండ్ వస్తాయి. ఇలాంటి చాలా ఐటమ్ ఉన్నాయి, చిన్న చిన్న ఐటమ్ మా దగ్గర చూసుకోవచ్చు. మొత్తం చాలా 1000 ప్లస్ డిజైన్ ఉన్నాయి. ఇది చూడు 15 రూపాయలు మొత్తం షీట్ 15 రూపీస్ షీట్ పడుతుంది. ఇది ఓన్లీ 15 రూపీస్ పడుతుంది. ఇలా 1000 డిజైన్.
అన్న ఇప్పుడు దాకా అన్నీ చూపించావు, కానీ లేడీస్కి ఇష్టమైన జ్యువెలరీ ఐటమ్ మటుకు చూపిలే మనకు.
ఇప్పుడు ఇస్తాడు అన్న జ్యువెలరీ ఐటమ్స్ కోసం.
చూపి అన్న, మన కమ్మల దగ్గర నుంచి అన్నీ చూపి.
ఓకే, ఇది చూడుకో కమల్, తక్కువ రేట్ నుంచి స్టార్ట్ 15 రూపీస్, ఓన్లీ 15 రూపీస్, ఓన్లీ 15 రూపాయలు మాత్రం.
15 రూపాయలు, ఓన్లీ 15 రూపాయలు మాత్రమే, 15 రూపీస్ మాత్రమే.
చూసుకోవచ్చు. ఇది చాలా డిజైన్ ఉన్నాయి ఇందులో కూడా, 1000 ప్లస్ డిజైన్ ఉన్నాయి చూసుకోవచ్చు.
చూడండి అన్న, నేను డిజైన్లు ఎన్ని ఉన్నాయంటే అడగాలంటే భయం అవుతుంది అన్న, ఏమనంటే 1000 ప్లస్ అంటారు.
చూడు ఈ మొత్తం అన్న చూసుకోవచ్చు, మొత్తం డిజైన్ ఉన్నది.
చూడండి మొత్తం డబ్బాలు డబ్బాలు ఇక్కడ ఉన్నాయి,
డిజైన్ కావాలని చూసుకోవచ్చు. ఈ మొత్తం 15 రూపాయలు ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది చూడు, ఈ మొత్తం 15.
మొత్తం 15 రూపాయలే ఇటు సైడ్ ఉండేటని.
ఈ చూడు 36 రూపాయలు, 42 రూపాయలు, 48 రూపాయలు నుంచి స్టార్ట్ ఉన్నాయి కమ్మల్స్.
చూడండి ఎంత బాగున్నాయి, అద్భుతంగా డైమండ్ కోటింగ్ తోటి వచ్చాయి.
చూడు
చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి నచ్చిన వాళ్ళకి ఇంకెవరన్నా ఉంటారో చెప్పండి. మీకు 1 2 కాదండి, 1000 డిజైన్లు, 1000 కలర్లు, 1000 రకాలు ఉన్నాయి ఇక్కడ.
మొత్తం డిజైన్ ఎక్కడి నుంచి చూసుకోవచ్చు, అక్కడి నుంచి చూసుకోవచ్చు ఈ డిజైన్స్.
చూడండి అన్న తీస్తూనే ఉండడు మనము ఇక్కడ.
చూడు
చూడు ఎన్నో మోడల్స్, వామ్మ మొత్తం ఇక్కడ చూసినట్టే డబ్బాలు డబ్బాలు అన్నీ అయ్యాయి కమ్మలు.
ఈ మొత్తం లైన్ అక్కడి నుంచి చూసుకోవచ్చు,
మీకు చిన్న కమ్మలు కానించి పెద్ద పెద్ద కమ్మలు చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, డిస్ప్లే పెట్టారు.
అక్కడి నుంచి చూసుకో, మొత్తం కమ్మలే ఉంటాయి. చూడు ఇలాంటి చూడు చాలా కమ్మల్స్ ఉన్నాయి, ఇది చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇలాంటి మోడల్ అంటే మా దగ్గర రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి కమ్మలు. రూపాయి చాలా మంది చెప్తారు, రూపాయలు రూపాయలు ఏమొస్తుంది చూడు, రూపాయలు <laughs> చూడు రూపాయి జత పడుతుంది.
రూపాయికి చాక్లెట్ కూడా రాదన్న, కానీ రూపాయికి మీ దగ్గర కమ్మలు వస్తున్నాయి. చూడండి రూపాయి రూపాయి రూపాయి
ఇది చూడు 3 రూపాయలు పీస్.
3 రూపాయలు.
ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి. సిజర్ట్ల కమ్మలు కావాలి, సిజర్ట్ల కమ్మలు ఉన్నాయి. ఇది ఇలాంటి ఐటమ్స్ ఇవి కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఐటమ్స్ ఇప్పుడు చూసుకోవచ్చు. ఈ మొత్తం కమ్మల రకాలు చూడ, గ్యారంటీ కమ్మలు 15 రూపీస్, 15 రూపాయలు పీస్, ఓన్లీ 15 రూపీస్.
15 రూపాయల్లో guarantee item.
Guarantee items 15 rupees నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇలా చూడు 84 రూపాయలు, 84 రూపీస్, 84 రూపీస్. ఇందులో కూడా డిజైన్ చాలా ఉన్నాయి. 84 రూపీస్.
84 రూపీస్కి గ్యారంటీ, 6 months guarantee నేను ఇస్తా. ఇది ఈ మొత్తం ఐదు జుమ్కాలు ఉన్నాయి చూడండి. ఇలా పెద్ద పెద్ద జుమ్కాల్స్ కావాలంటే ఇలాంటి జుమ్కాలు 120 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో
చూడండి, ఇవి చూసినట్టయితే హీరోయిన్లు పెట్టుకుంటారు కదా, సేమ్ మ్యాచ్ అయ్యే సీరియల్కు లైక్ పెద్ద పెద్దవి ఇవి.
చూడు.
ఇవి వారంటీ కూడా ఇస్తున్నారండి, 6 months guarantee, colour పోదు.
6 months guarantee. ఇలాంటి జుమ్కాలు ఏం కావాలంటే నీకు జుమ్కాలు ఉన్నాయి మొత్తం.
1 గ్రామ్ గోల్డ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఈ మొత్తం జుమ్కాలు 120 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో.
చూడండి, 120 రూపాయల నుంచి చూడండి ఇంత పెద్ద పెద్ద బుట్ట కమ్మలు అనమాట.
36 రూపాయలు పీస్, 36 ఓన్లీ. ఇట్లాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి చూసుకోవచ్చు.
అన్న దగ్గర చాలా వెరైటీస్ బుట్ట కమ్మలు అవుతున్నాయి.
ఈ చూడు కమ్మలు, మొత్తం కమ్మలు ఇది.
లేడీస్ కమ్మలలో అడిగేటి ఏంటంటే బుట్ట కమ్మలే అండి ఎక్కువ ఇష్టపడేది, బుట్ట కమ్మలే.
బుట్ట కమ్మలు ఇలాంటి కూడా చాలా రకాలు ఉన్నాయి.
చూడండి ఇక్కడ ఎన్నో ఉన్నాయి బుట్ట కమ్మలు ఉన్నాయి.
ఇది చూడు 30 రూపాయలు పీస్, 30 రూపీస్. ఓపెన్ చేసి చూడన్న, 50 100 రూపీస్ అమ్మాలి తీసుకోపోయి చూసుకోవచ్చు. డిజైన్ ఇలాంటి ఐటమ్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు 30 రూపాయల పీస్, 30, 50. ఈ మొత్తం ఇవే ఐటమ్స్ 25 రూపీస్, ఓన్లీ 25 రూపీస్ పీస్ ఇలాంటివి ఉన్నాయి. ఇవి కూడా చాలా డిజైన్ చూడు, 36 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో. 36, 42. ఈ మొత్తం డిజైన్ చూడు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ మొత్తం లైన్ లైన్గా అవి ఉంటాయి. ఈ చోకర్స్ నెక్లెస్ అంతా బాగున్నాయి చూడు.
చూడండి ఇది ఎంత బాగుందో
36 రూపాయల పీస్, ఓన్లీ 36 రూపాయలు ఇది చోకర్స్ చూడు.
చౌకస్ 36 రూపాయలు. చూడండి మీకు అన్న మనకు చౌకస్లో ఎన్ని డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయన్న.
36 రూపాయలు చూడు. ఈ మొత్తం చోకరే ఉన్నాయి.
చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత అద్భుతంగా ఉందో.
ఇది చూడు మొత్తం చోకర్స్ డిజైన్ ఉన్నాయి. ఇన్ని ఒక్కొక్క బాక్స్ చూస్తా, ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క డిజైన్ ఉంటాయి
ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క డిజైన్.
చూసుకో.
మనకి ఎన్ని డిజైన్లు ఉన్నాయన్న?
చూడు ఇది చూడు 1000 డిజైన్. ఇది చూడు colours, ఓన్లీ 90 రూపీస్ పీస్.
1000 ప్లస్ designs. ఏమనంటే 1000 ప్లస్ డిజైన్స్ అంటారు
నీకు ఎన్ని కలర్స్ కావాలన్నా కలర్స్ రెడీగా ఉంటాయి చూసుకోవచ్చు మా దగ్గర. ఇది చూడు Mona Lisa beads only 90 rupees piece, 90 rupees,
అన్న. ఇవి చూస్తున్నట్టయితే Mona Lisa beads అని చూసారు కదా, చాలా బాగా ట్రెండింగ్ అవుతుంది కదా Mona Lisa beads. 90 రూపాయలు మాత్రమే.
only 90 రూపీస్ ఇది
చూడండి మోనాలిసా బీడ్స్ 90 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ.
చూడు 90 రూపీస్.
డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్.
ఇట్లా కూడా డిజైన్ చాలా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇట్లా కొంబ షర్ట్లు అండ్ చైన్ 36 రూపాయల పీస్, 36. ఇవి కూడా ఐటమ్ చాలా డిజైన్స్ ఉన్నాయి చూడు. 25, 30, 36 చూడు. 65 రూపీస్, 65, ఓన్లీ 65 రూపాయలు పడుతుంది చూడు. 220 రూపీస్ కాంబో నెక్లెస్లు 220. ఇది చూడన్న 220 రూపీస్ పడుతుంది
చూడండి 220 రూపీస్కి హారము, చౌకస్ అన్నీ వస్తున్నాయి ఇక్కడ. ఏడన్నా వస్తాయి 1 గ్రామ్ గోల్డ్. చూడండి ఎంత అంటే ఎంత బాగుందంటే చూడండి, మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. 120 రూపాయలు మాత్రమే, మీరు విన్నది కరెక్టే.
చూడు.
చూడండి 320 రూపీస్కు సంపసారలు, కమ్మలు మొత్తం వస్తున్నాయి.
320 మొత్తం షర్ట్ వస్తాయి
పాపడి బిళ్ళ కానించి చౌకస్. చూడండి మీకు ఎంత అంటే ఎంత బాగున్నాయో. మీరు ఏడికైనా ఫంక్షన్కి వెళ్ళాలని అలంకరించుకొని పోవచ్చు.
చూడు. 120 రూపీస్, ఓన్లీ 120 రూపీస్ ఇది.
లైక్ గోల్డ్ లెక్క ఉంటాయి. అన్న మన కస్టమర్స్కి వీడియో ఫెసిలిటీ ఉందా?
ఉన్నాయి మినిమం 5000 కోసం చూడు.
వీడియో కాల్.
ఇలాంటి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. 120 రూపాయలు పీస్ పడుతుంది.
చూడండి, రూపాయికి 10 రూపాయలు ప్రాఫిట్ అండి. మీకు నచ్చిన మీరు కావాలంటే మీరు షాప్కి విజిట్ కాండి. విజిట్ కాని పరిస్థితుల్లో వీడియో కాల్ చేసి మీకు నచ్చిన డిజైన్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇది చూసుకో డిజైన్ ఇలా 150 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
చూడు 520, 620. చూడు 120 రూపాయలు మాత్రం, 120, ఓన్లీ 120 రూపీస్.
అన్న ఈ మోడల్ చూస్తున్నట్టయితే మనం కళ్యాణ్ జ్యువెలర్స్ అక్కడ చూస్తున్నట్టుంటాం, అక్కడ దొరికే మోడల్స్ మన దగ్గర కూడా దొరుకుతున్నాయి.
చూడు 120 రూపీస్, తక్కువ తక్కువ రేటు చూసుకోవచ్చు.
చూసారా?
320, ఓన్లీ 320 రూపీస్ చూసుకోవచ్చు. డిజైన్స్ ఇలా కూడా చాలా డిజైన్ ఉన్నాయి సార్. ఇది చూడు,
చూసినట్టయితే ఇక్కడ చాలా, ఇక్కడ చూడండి పైనుంచి ఎన్ని మోడల్స్ ఎన్ని డిజైన్స్
ఇలాంటి చూడు, ఈ డిజైన్ చూసుకోవచ్చు. ఇది చూడు 50 రూపీస్, 90 రూపీస్, వేరే వేరే రేట్లు ఉన్నాయి. ఐటమ్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ఇది చూడు ఎంత డిజైన్ ఉన్నాయి చూడు.
చూడండి, క్వాంటిటీ చూడండి, ఇక్కడ చూడండి కుప్పలు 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 ఉన్నారు స్టాక్.
చూడు నీకు ఎన్ని పీస్ కావాలి రెడీగా ఉంటుంది చూడు, చూసుకోవచ్చు. అంతా రెడీగా ఉంటాయి. నీకు ఎన్ని పీస్ కావాలో అంత పీస్ రెడీగా ఉంటాయి చూసుకోవచ్చు. చూడు 25 రూపీస్, 25 రూపాయల పీస్, 25. ఇలా కూడా డిజైన్ చాలా ఉన్నాయి చూడు. 30 రూపీస్ పీసు. ఇవి చూడు మోనాలిసా బీచ్లో కూడా రకాలు చాలా ఉన్నాయి. 70 రూపీస్, 70. చూడు 60 రూపీస్, 60 రూపాయలు, 90 రూపాయలు. బ్రాస్లెట్స్ 12 రూపాయలు పీస్ పడుతుంది. ఇది చూడు 12 రూపాయలు, 15 రూపాయలు పీసు. ఇది చాలా చాలా రకాలు ఉన్నాయి చూసుకోవచ్చు. డిజైన్ 12 రూపాయలు, 15 రూపాయలు. ఇలాంటి జెంట్స్ కావాలి, కమ్మలు కావాలి, ఇది కూడా ఉన్నాయి. ఇలాంటి చైన్స్ కావాలి, చైన్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. 12 రూపాయలు, 15 రూపాయలు పీసు. ఈ మొత్తం 15, 10 రూపాయలు ఇవి ఉంటాయి చూడు. ఇలాంటి బ్రాస్లెట్ 120 రూపాయలు డజను. ఈ మొత్తం డిజైన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఈ చైన్ల డిజైన్, దండలు, కమ్మలు, ఏం కావాలంత డిజైన్ ఉన్నాయి మా దగ్గర. అన్ని ఐటమ్స్ వచ్చి చూపిస్తున్నాం. ఇంకా ఐటమ్స్ చాలా ఉంటాయి, ఓన్లీ సింపుల్ మాత్రం ఒక్కొక్కటి చూపిస్తున్నాం. ఇంకా ఐటమ్స్ కావాలంటే 1000 ప్లస్ ఐటమ్ ఉన్నాయి మా దగ్గర. ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది, కొంచెం చూపిస్తున్నాం, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొత్తగా వచ్చినప్పుడు ఇంకా నేను వీడియో షూట్ చేసుకుని నీకు చూపిస్తా. అన్నీ హోల్సేల్ కోసం రావాలి మా దగ్గర.
చూశారు కదా, మనకు వీడియోలో చూపిస్తున్నట్టయితే మనకు బాహుబలి 3 ఎలానో పార్ట్ 1 అట్లా రాజమౌళి గారు ఎట్లా రాస్తారో script part 2, part 1, part 2, part 3 అట్లా మన దర్బార్ బ్యాగ్ హౌస్ కూడా చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే అన్ని వెరైటీస్ మోడల్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. చూస్తున్నట్టయితే మన వెనకాల కూడా మనకు చూడండి వాల్ మొత్తం నింపేసేసారు. మనకు వీడియో లెంత్ అవుతుందని మనకు షార్ట్ వీడియోస్ చేస్తున్నాము. అదేవిధంగా ఒకసారి షాప్కి అయితే విజిట్ కండి. అన్న మన షాప్ అడ్రస్ మన వ్యూవర్స్కి ఒకసారి చెప్పన్న.
మా షాప్ బేగం బజార్ ఉస్మానియా హాస్పిటల్ ఆపోజిట్ మా షాప్ ఉంది. మా షాప్ పేరు దర్బార్ బేగ్ హౌస్, నసీబ్ మార్కెట్ పైన 2nd floor మా షాప్. ఇప్పుడు వచ్చినప్పుడు ఉస్మానియా హాస్పిటల్ దగ్గర వచ్చి కాల్ చేసుకో, నేను నీకు తీసుకువస్తా అక్కడ పోయి. మినిమం 5000 రిటైల్ కోసం ఎవరు రావద్దు, మినిమం 5000 షాప్ వాళ్ళు రావాలి 100%. నేనేం రేట్ చెప్పను, 100% అంతే రేట్ ఉంది. ఒక్కో రూపాయి అబద్ధం ఉందంటే మొత్తం ఐటమ్ ప్రైజ్ చేస్తాను నేను, అది గ్యారంటీ.
చూశారు కదా, మీరు హోల్సేల్లో మీరు ఇంట్లో ఖాళీ కూర్చొని హోల్సేల్లో పెట్టాలనే వాళ్ళకి మాత్రమే బిజినెస్ ఐడియాస్ అనమాట. చూస్తున్నానండి మన రస్తా షాపింగ్ని మరికొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాము. అంతవరకు గుడ్ బై.